అమ్మా.
చెప్పు నాయనా.
ఇప్పటికిప్పుడు నీకు చెప్పకుండా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకునేస్తే నువ్వేం చేస్తావో?
నేనేం చేస్తానైనా, ఒక తట్లో కర్పూరం వెలిగించి మీ భార్యాభర్తలకు హారతిచ్చి ఆ తాట తీసుకొని తలకాయ మీద కొడతాను.
ఆ!
చెప్పు తీసుకొని కొడతాను అటు ప్రయోగాలు చేసినావంటే.
అమ్మా, నేను నిజంగానే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చానమ్మా. బేబీ.
నిజంగానే పెళ్లి చేసుకున్నావా?
మెల్ల తాను చూస్తేనే తెల్లా.
దాని మూతి చూసానే తెల్లా, ఈ దేశం కాదనా?
ఎవరు తుడుకొచ్చేసి మాట్లాడినావా?
బాగున్నావా బేబీ?
నా దగ్గర కాదు, దాని దగ్గర మాట్లాడరా.
దాని దగ్గర మాట్లాడా? ఏం చెప్పి వల్ల వేసుకునేవి నా కొడుకునా?
I love you చెప్పి.
నా మీద పంచులు. అసలు నాకు చెప్పకుండా దేనికి రద్దు చేసుకున్నావు పెళ్ళా?
చెప్తే యాడ చేస్తున్నావో? నీకు కట్నం ఫుల్ కావాలి, ఎవడిస్తాడో?
ఏయ్, అదంతా కాదు, ఈ విధంగా చెప్ప పెట్టుకుని పెళ్లి చేసుకుని చేస్తే ఊర్లో అడ్రస్ తలకాయ ఎత్తుకుని తిరిగిదా?
ఏమి నీకన్నా మెన్ నొప్పా?
మళ్ళీ పంచు. ఏయ్, అదంతా నాకు తెలీదు. ఒకటి అదన్నా ఉండాలి ఇంట్లో, లేదా నేనన్నా ఉండాలి ఇంట్లో.
నువ్వేయలుమా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
ఇంకా ఒక్క క్షణం కూడా నేను బతకను.
అమ్మా అమ్మా, తలుపు తీమా, మా మా తీమమ్మా.
ఇదేంద్రా మోటార్ కేసు నా మీద పడిపోతుందా?
అమ్మా అమ్మా, ఆ కిటికీల కాడన పోయి చూద్దాం. పదరా పదరా పదరా. అమ్మా, ఆ! అమ్మా ఏంది మాద్యా? అమ్మా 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 ఏంది మాద్యా?
వావరక్షణ చెప్పక తల్లెప్పు మాత్ర ఇది.
తల్లె మాత్ర దాని దానికి వేసుకున్నామా?
ఊరేసుకుంటే మెడ బిగించుకుని తల్లెప్పేస్తుంది. అందుకని ముందు జాగ్రత్తగా వేసుకున్నా. ఇప్పుడు వేసుకుంటాను రా ఊరా.
అమ్మా అమ్మా అమ్మా, మా తెలుపు తెరు మా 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 ఏం చేసుకోబాకు మామ.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఏమ్మా ఊరేసుకోలే?
ఫ్యాన్ కొడితే కింద పడినా ఎవరు దాన్ని సీలింగ్ చేసిందా?
ఎట్నో నువ్వు బతికిపోయినావు, ఆ జాలు నాకు.
మనం చచ్చిపోతే ఏం ప్రయోజనమా? ముందు ప్లాన్ చేసి దీని ధర్మేయాల. ఇంట్లో నుంచి నగలేమైనా తెచ్చినావా?
లేదు.
నగలు నువ్వు దేనికి తెస్తావో? నాక్క కొందానా. మరి ఇంకేం తెచ్చినావో?
ఉడకేసిన చెలిక్కాయలు.
ఉడకేసిన శనికాయలా? అవి దానికే?
ఆకిలేస్తే తినేదానికి.
అయితే అన్నం వండేది రాదా? ఇంకేమొచ్చో?
వేడి నీళ్ళు పెట్టడం వచ్చు.
వేడిలా? ఒరే నా కొడక రా ఇట్ట.
ఏంది మా?
దీనికి వంట వండేదే రాదంట, ఇంకేం చూసి ఇష్టపడినవరా దీనా?
ఏదో ఒకటి చూసి ఇష్టపడినా నీకు దానికే.
అప్పుడే మార్చేసింది ఇది నిన్ను. ఇంకా బతకడం కష్టమే. ఇప్పుడే చచ్చిపోతాను. నేను టీ పెట్టుకుని తాగేదానికి వచ్చిన. దీని ఇట్లా వదిలేస్తే 2 వారాల్లోనే బిడ్డలు కనేసే మార్గం ఉంటుంది.
ఏమైందమ్మా? ఏమైందా? ఏమైందమ్మా?
గుండె నొప్పి.
ఇంతకు ముందు ఎప్పుడు రాలేదు కదమ్మా నీకా?
అందుకే కదా ఇప్పుడు వచ్చిందే.
హాస్పిటల్కి పోదాం పదమ్మా.
దీనికి దానికి హాస్పిటల్కి పోయిదా తగ్గిపోతుందిలే. నీ భార్యను మాత్రం నాకు తోడుకు పనుకోమను. చెప్తా చెప్తా. తెల్లారితో వచ్చినా ఇంతవరకు సర్ది కూడా తేలా. ఎక్కడ పోయింది ఇదే?
అత్త వచ్చేదంత ఇందా.
ప్రాణం పోయిన తర్వాత తెచ్చేది సద్య.
సారీ అత్త.
అబ్బా వేడి వేడిగా ఉన్నది అన్నం. ఏంది మా ఇది వేడి నీళ్ళు తెచ్చుండవా?
నాకు అదొకటే తెలుసు అని నీకు ముందే చెప్పినాం కదత్తా.
అంటే నన్ను ఉడికి నీళ్ళు దాకా బతకమంటావా? రే
ఏమ్మా?
దీనికి వంట రాలా, కట్నం ఉదేలా, మూతి కూడా బాగలే. దీనికి ఇప్పటికిప్పుడే విడాకులు ఇచ్చే. ఏంది నా కూతురు ఇప్పుడు ఫోన్ చేస్తున్నదే? ఏమ్మా ఏడుస్తున్నావా?
ఎవరు మా ఫోన్లా?
నీ చెల్లిరా.
ఎందుకు ఆడుతున్నదే?
తెలియదా అమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా? వస్తాను నా బట్టని కట్టికి రెండు తుల్లేస్తాను. రై పదం భద్ర మీ బావాలింటికా.
ఏమైందంటమా?
వంట చేయడం తెలియదని నా కూతురు కొడుతున్నాడంట. వాడికి నా కూతురు పని మనిషా?
ఇంకా
కట్నం తెలియదని కూడా వేధిస్తున్నాడంట. ఏ వీడ మొగడు కదా సంపాదించుకునేదా? నాకు తెలుసురా, ఇదంతా నా కూతురు వాళ్ళ అత్త ఆడిస్తున్న ఆట. గయ్యాలదే.
మరి నువ్వా?
నేనేం చేసినాను?
నీ కూతురు లక్షణాలు ఈ పనులు కూడా ఉన్నాయి. మరి ఈ పనులు మాత్రం ఎందుకు ఇంత వేధిస్తున్నావో?
అదే అదే అదే.
వచ్చినప్పటి నుంచి ఈ పనులు ఎప్పుడెప్పుడు తరిమేద్దామని చూస్తున్నావు. ఈ పనులు కూడా నీ కూతురు లాంటిదే కదా.
ఏంటా అందరు కూతురు నా కూతురులు అయిపోతారా?
అప్పుడు నీ కూతురుకు ఒక రూలు, నాకు ఒక రూలా? నరకరా తిన్నా తిన్నా ఉడికి నీళ్ళు పోసి పక్కన నరకరా తిన్నా.